పోలీసు కస్టడీలో సామాన్య పౌరులు కానీ నిందితులు కానీ మరణించడం తీవ్రాతి తీవ్రమైన నేరంగా న్యాయస్థానం భావించింది. ఏకంగా హిమాచల్ ప్రదేశ్ ఇన్స్పెక్టర్ జనరల్ ఏడుగురు పోలీసు సిబ్బందికి యావజ్జీవ కారాగార శిక్ష విధించింది. నాగరిక సమాజంలో కస్టడీ మరణం అత్యంత కిరాతకం, అనాగరికమని రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఒకటి పౌరులకు ప్రసాదించిన జీవించే హక్కు, వ్యక్తిగత స్వేచ్ఛలు నిందితులకు కూడా వర్తిస్తాయని ప్రత్యేక కోర్టు న్యాయమూర్తి అల్కా మాలిక్ స్పష్టం చేశారు. పోలీసు కస్టడీలో పౌరులను, నిందితులను హింసించడం అనే అనాగరిక చర్యలకు అడ్డుకట్ట వేయాలంటే పోలీసు అధికారులకు మరణశిక్ష విధించాలని ప్రాసిక్యూషన్ వారు వాదించారు. అయితే సిబిఐ కోర్టు పంతొమ్మిది వందల తొంభై నాలుగు బ్యాచ్కి చెందిన ఐపీఎస్ అధికారి ఐజీ IGP Zahur Haider జైదీకి మరో ఏడుగురికి జీవిత ఖైదు మాత్రం విధించింది. మానభంగం కేసులో నిందితుడిగా ఉన్న నేపాల్ పౌరుడు సూరజ్కు రెండు వేల పదిహేడులో పోలీసు కస్టడీలో ఇండియాలో మరణించారు. గౌరవ కోర్టు శిక్ష వేసిన వారందరికీ లక్ష రూపాయల జరిమానా చొప్పున కూడా విధించారు. కొట్కహాయిలోని హిమాచల్ ప్రదేశ్లో ఆ ప్రాంతంలో పదహారు సంవత్సరాల వయసున్న బాలికను మానభంగం చేసి హత్య చేశారు. ఈ హత్యకు కారణమన్న అభిప్రాయంతో సూరజ్ అనే నేపాల్ యువకును అరెస్ట్ చేశారు. బాలిక శవాన్ని రెండు వేల పదిహేడు జూలై ఆరున కనుగొన్నారు. సూరజ్ జూలై పంతొమ్మిదిన పోలీసు కస్టడీలో మృతి చెందాడు. బాలిక మానభంగం హత్యపై విచారించేందుకు inspector general of police Zaidi నాయకత్వంలో ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది. అయితే సూరజ్ మృతి తర్వాత సిబిఐ విచారణ చేసి జైదీని రెండు వేల పదిహేడు ఆగస్టు ఇరవై తొమ్మిదిన అరెస్ట్ చేసింది. ఇతర ఏడుగురు పోలీస్ సిబ్బందిని కూడా అరెస్ట్ చేశారు. విచారణ జరిగిన తరువాత రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్దెనిమిదిన సిబిఐ కోర్టు పోలీసు సిబ్బందికి శిక్షలు విధించింది. కస్టడీలో హత్య, కుట్ర, నేరాంగీకారానికి నిందితుడిని గాయపరచడం, అక్రమంగా అరెస్టు, దొంగ సాక్ష్యాలు సేకరించడం, దొంగ సాక్ష్యాలు ఉపయోగించటం, పత్రాలను తారుమారు చేయటం, సాక్ష్యాలను నాశనం చేయటం వంటి సెక్షన్ల కింద పోలీసు అధికారులకు శిక్ష పడింది. శిక్షలు పడిన వారిలో ఒక డిఎస్పి, మాజీ ఎస్ఐ, మాజీ ఏఎస్ఐ, హెడ్ కానిస్టేబుల్స్ ఉన్నారు. మాజీ ఎస్పీకి వ్యతిరేకంగా సాక్ష్యాలు లభించినందున అతన్ని కేసు నుంచి విముక్తి లభించింది. మానభంగానికి గురై ప్రాణాలు కోల్పోయిన బాలిక హిమాచల్ ప్రదేశ్లోని కోట్కాయికి చెందినవారు. ఆ బాలిక శరీరాన్ని అడవిలో పారేశారు. మానభంగం చేశాడని అనుమానిస్తున్న సూరజ్ పోలీసు కస్టడీలో మరణించినందున ప్రజల దృష్టి మానభంగం నుంచి కస్టడీ మరణం వైపు మళ్ళింది. ఐజీపీ జైదీకి ప్రాథమిక విచారణ జరిపిన పోలీస్ శాఖ ఆయనను అరెస్టు చేయడమే కాకుండా రెండు వేల ఇరవై జనవరి పదిహేనున విధుల నుంచి సస్పెండ్ చేసింది. తన సహచర ఐపీఎస్ అధికారి సౌమ్య సాంబశివన్ను తన వాంగ్మూలాన్ని మార్చాలని జైదీ ఒత్తిడి చేశాడని కూడా ఆరోపణలు వచ్చాయి. రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై ఏడున జైదీని మళ్లీ విధుల్లోకి తీసుకున్నారు. అయితే సిబిఐ కోర్టు సుప్రీంకోర్టు తీర్పులను ఉదాహరిస్తూ నిందితులందరికీ యావజ్జీవ కారాగార శిక్ష విధించింది. ఇది నిజంగానే rarest of the rare cases.